గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ప్రధానమైన వార్త కనుక చూసుకున్నట్లయితే ఖాళీ కొలువులపై కసరత్తు. ఇక్కడ చూడొచ్చు, సర్కార్ కొలువుల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. సో ఇప్పటికే జాబ్ క్యాలెండర్ అమలు చేయాల్సిన ప్రభుత్వం జాప్యం చేయగా తాజాగా ఖాళీల వివరాలు సేకరిస్తుండడంతో నిరుద్యోగుల ఆశలు రే రెక్కు రేకెక్కుతున్నాయి. ప్రతి శాఖలో ఉన్నటువంటి శాంక్షన్ స్ట్రెంత్ ఎంత, ఉన్నవారెంత, ఖాళీలెన్ని, ఈ కోణంలో నివేదికలు రూపొందిస్తున్నారు. గతంలోనే శాఖల వారీగా ఖాళీల నివేదిక జిల్లా యంత్రాంగం మరోసారి వివరాలను రాబడుతుంది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా పదిహేను వందల వరకు ఖాళీలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అన్ని శాఖల్లో ఖాళీలు, ప్రభుత్వ విభాగాల్లో దాదాపు అన్నింటి ఖాళీలే. పాత జిల్లాల ప్రకారం ఇరవై ఐదు శాతం ఖాళీ పోస్టులు ఉన్నాయి. అన్ని శాఖల్లోని ఖాళీలు, ప్రభుత్వ విభాగాల్లో దాదాపు అన్నింట ఖాళీలే. పాత జిల్లా ప్రకారం ఇరవై శాతం ఖాళీ పోస్టులు వెనక్కి తీరించాయి. ఇక జిల్లాల విభజన అనంతరం ముప్పై నుంచి నలభై శాతం వరకు ఖాళీలు ఉన్నాయనేసి అధికారులు చెబుతున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నాలుగు జిల్లాలుగా ఏర్పాటుగా ఇక్కడి ఉద్యోగులు నాలుగు జిల్లాలకు సర్దుబాటు చేశారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూస్తున్నట్లయితే వయోపరిమితి పెరిగేనా, తాజాగా ఉద్యోగాల నియామకాలపై వయోపరిమితి పెంచాలనే డిమాండ్తో నిరుద్యోగుల నుంచి వినిపిస్తుంది. నిరుద్యోగుల అభ్యర్థన మేరకు రెండు వేల పదిహేడులో ప్రభుత్వము పదేళ్ల మేర పొడిగించింది. ముప్పై నాలుగు నుంచి నలభై ఏళ్ళ వరకు పొడిగించడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీని అభ్యర్థులు అదనంగా మరో ఐదు ఏళ్ళు పొడిగించింది. సో ఇక్కడ చూడొచ్చు, పోలీసు కొలువులు మూడేళ్ళు వయోపరిమితి పెంచారు. సదరు జీవో రెండు వేల ఇరవై నాలుగు వరకే అమల్లో ఉండగా జీవో కాల పరిమితిని పొడిగిస్తారనేసి లేదా వేచి చూడాల్సింది. మరి కొత్త జోన్ల ప్రకారమే నియామక ప్రక్రియ. నియామకాల్లో ఏ స్థాయి పోస్టులైనా తొంభై ఐదు శాతం పోస్టులు మనకే. స్థానికేతర పోస్టుల్లో గల ఇక్కడ మూసధోరణికి అడ్డుకట్ట వేయగా ఒక స్థానికులకు ఆ ఉద్యోగాలను వర్తిస్తున్నాయి. జిల్లాలను విభజించి జోన్లుగా ఖరారు చేయగా కరీంనగర్కు రాజన్న జోన్గా ఖరారు చేసిన విషయం తెలిసిందే. కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాలలో ఇక్కడ నియామక ప్రక్రియ జిల్లా స్థాయిలో పోస్టులకు ఎనభై శాతం, స్థానికతకు ఇక్కడ ఇరవై శాతం అనేసి ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో ఇక చూడొచ్చు సార్, ఉద్యోగాల జాతర మొదలైనట్టే. దాదాపుగా అన్ని శాఖల్లో కూడా ఉద్యోగాలు భర్తీ దిశగా తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఏదైతే ఇప్పటికే ఉన్నటువంటి అన్ని ఖాళీలపై ఆరాధిస్తున్నారు. ఏ క్షణంలో అయినా ఉద్యోగ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా పాత నోటిఫికేషన్లు భర్తీ చేసి పట్టిన తర్వాత భర్తీ చేస్తామనేసి గతంలో బల్మూరి వెంకట్ సార్ లాంటి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే గ్రూప్ వన్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి హైకోర్టులో తుది తీర్పుకు ఆర్డర్స్ ఉన్నాయి. మరి ఎప్పుడు ఆ తుది తీర్పు వస్తే తర్వాత మిగతా ప్రక్రియ అనేది కంటిన్యూగా చేయడం జరుగుతుంది. ఇది మనకి ఈరోజు సంబంధించినటువంటి న్యూస్ పేపర్లోని అప్డేట్. ఇంకో చిన్న అప్డేట్ ఏంటి సార్ అంటే, జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏంటిదంటే, దాదాపుగా పోస్టుల్లో అయితే రెవెన్యూ వర్గాలకు అవకాశం ఇవ్వడం రెండోసారి కూడా జూలై ఇరవై ఏడున దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా నిర్వహించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇన్ కేస్ ఆఫ్ మళ్ళీ వాళ్ళు అసంతృప్తిగా ఆసక్తిగా లేకపోతే మళ్ళీ కొత్త వారికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుందండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.